హలో అండి, అందరికీ నమస్కారం. మన Sreedevii Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. ఈరోజు రీడింగ్ ఆ యూనివర్స్ మీకు ఎటువంటి మెసేజ్ పంపించింది అనేది చూద్దామండి. ఆ యూనివర్స్, ఆ ఏంజల్స్, మీ ఇష్టదైవం మీకు ఎటువంటి మెసేజ్ పంపించారు అనేది ఇప్పుడు చూద్దాము. ఏం మెసేజ్ వచ్చింది మీకు యూనివర్స్ నుంచి అనేది ఇప్పుడు తెలుసుకుందాం, ఓకేనా? సో ఏదైనా మీ మనసులో కోరిక ఉంటే మనసులో ఒక నిమిషము మీ డేట్ ఆఫ్ బర్త్, మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్ చెప్పుకోండి. అట్లనే మీ కోరికను మనసులో భగవంతుడు కరెక్ట్గా తీర్చాలి అని అనుకొని ఒకసారి రీడింగ్ అనేది చూడండి. ఈ వీడియో అనేది చూడండి, పాజ్ చేసి ఒక నిమిషం అనుకొని తర్వాత చూడండి, ఓకే? సో మీకు యూనివర్స్ నుంచి ఎటువంటి మెసేజ్ ఇస్తున్నాడు భగవంతుడు, ఎవరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి అనేది తెలీదు, ఓకే? సో చూద్దాము. అలాగే రిలేషన్ గురించి కూడా ఒకటి అడుగుదాము. రిలేషన్లో ఎలాంటి అంటే ఏవైనా ప్రాబ్లమ్స్ ఉంటే అవి సాల్వ్ అవుతాయా, సో దాని గురించి కూడా చూద్దామండి. ఓకే, సో రిలేషన్, సో ఇప్పుడు చూద్దాము. ఓకే, మూన్, the moon వచ్చింది, సెవెన్ ఆఫ్ వాండ్స్, టెంపరెన్స్ వచ్చింది, okay, five of swords, five of swords, ten of pentacles. Okay, so మీకు ఈ ఎనర్జీస్ ఎలా చూపిస్తుంది అంటే ఏదో ఒక సిచ్యుయేషన్ నుంచి మీరు బయటపడతారండి. ఒక సిచ్యుయేషన్ చాలా డీప్ సిచ్యుయేషన్లో ఉన్నారు మీరు. అంటే ఒక ఎట్లా అనిపిస్తుందంటే ఒక పౌర్ణమి కాకుండా ఇప్పుడు ఏమంటారు, ఇది ఏమంటారు, చంద్ర గ్రహణం, చంద్రగ్రహణం అంటారు కదా, చంద్రగ్రహణం పట్టినట్లు అంటే ఏదో ఎవరో మిమ్మల్ని బాధ పెడుతున్నట్టు, అంటే ఆ సిచ్యుయేషను ఇప్పుడు మనం ఎంత మంచిగా ఉన్నా కూడా లోకులు అనేవాళ్ళు ఏదో ఒకటి అంటూనే అంటారు, కాకులు అంటారు కదా, లోకులు కాకులు అన్నట్లు మీ మీద ఎందుకో అంద ఏదో చెడుగా అనుకుంటున్నారండి. అంటే మీకు చాలా దృష్టి దృష్టి పెడుతున్నారు, మీరు బాగా వెలుగుతున్నారు, బాగున్నారు అనే ఉద్దేశంతో మీ చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు, మీరు జాబ్ చేసే చోట కావచ్చు, మిమ్మల్ని గురించి మిమ్మల్ని చూస్తూ మిమ్మల్ని గురించి చాలా దృష్టి దిష్టి పెడుతున్నారు మీకు. సో అలాంటి ఒక పరిస్థితి మీకు ఎలా ఎదురవుతుంది ఎదురు అవుతూ ఉన్నింది. సో దానికని మీరు ఒక విధమైన బాధ, అంటే ఎందుకు ఇలా జరుగుతోంది, నా జీవితంలో ఒక రకమైన గ్రహణం అనేది పట్టింది. ఎవరికైనా కొన్ని కొన్ని సమస్యలు, కొన్ని కొన్ని కొంత ఒక టైం అనేది బాగాలేకపోతే ఆ టైంలో ఆ గ్ర ఆ టైంలో అనుకోనివన్నీ జరుగుతూ ఉంటాయి. అనుకోనిండం మనం ఎప్పటికీ అనుకోము, కానీ అలాంటి సిచ్యుయేషన్ అనేది జరుగుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఎందుకో భగవంతుడు ఎందుకు ఇట్లాంటి టైం పెట్టినాడు అనిపిస్తుంది. అంటే మీకు బాగుంది, పరిస్థితి బాగుంది, చాలా బాగుంది, కానీ చుట్టుపక్కల వాళ్ళు చూసేవాళ్ళు కానీ, చుట్టూ ఇరుగు పొరుగు వాళ్ళు కావచ్చు, మీ మీ బంధువులు కావచ్చు, లేదంటే మీరు పనిచేసే చోట కావచ్చు, మీ గురించి అరే ఇతను చాలా బాగా పైకెక్కొస్తున్నాడు, బాగా సంపాదిస్తున్నాడు, అలాంటి వాటితో మిమ్మల్ని ఒక రకంగా దృష్టి పెడుతున్నారు. అట్లాంటి సిచ్యుయేషన్. ఇంకా ఇంకా వాళ్ళకి ఒకరికి ఇద్దరు తోడై, ఇద్దరికి ముగ్గురు తోడై మిమ్మల్ని ఒక రకంగా బాధ పెడుతున్నారు. అట్లాంటి సిచ్యుయేషన్లో ఉన్నారు. అది కాకుండా రిలేషన్ పరంగా చూసుకుంటే కూడా, రిలేషన్లో కూడా మీకు చాలా అవమానాలు ఎదురైంటాయి. అవమానాలు, బాధలు ఎదురయ్యి మిమ్మల్ని నలుగురు చూసి అనుకోవడం కానీ, తిట్ట తిట్టుకోవడం కానీ, వెనకన తిట్టుకోవడం కానీ, ఇలా చేస్తుంది లేకపోతే ఇలా చేస్తాడు అది ఇది అని అనుకోవడం కానీ, లేకపోతే మీ భార్యాభర్తల మధ్య మధ్యలో మూడో వ్యక్తి వచ్చి వాళ్ళు, అంటే మధ్యలో మూడో వ్యక్తి అంటే థర్డ్ పర్సన్ అంటే ఎవరైనా వచ్చి పుల్లలు పెట్టడం, పుల్లలు పెడతారు చూడండి, అట్లా పుల్లలు పెట్టి మిమ్మల్ని బాధ పెట్టడం కానీ అలాంటివి జరిగే సిచ్యుయేషను వస్తు వస్తుందండి. కానీ మీరు వాటిని ఏవి వాటిని ఏవి పట్టించుకోకపోతే మీకు బాగుంటుంది. వాటినన్నింటినీ తోసిపడేయాలి, అంటే అసలు లెక్క చేయకూడదు. లెక్క చేయకపోతే అవన్నీ ఏదో మొరిగే కుక్కలు కరవవు అంటారు కదా, మొరుగుతారు అంతే. అంతేగాని మీ మీ దగ్గరకు వచ్చి వాళ్ళు ఏం చేయలేరు. మీ వెనకాల మొరుగుతారు అంతేగాని మీ దగ్గరకు వచ్చి ఏం చేయలేరు. మీ దగ్గరకు వస్తేనే కదా తెలిసేది వాళ్ళకి మీరు ఎలాంటి వాళ్ళు అనేది. మీ దూరం నుంచి మీరు అట్లా ఇట్లా అని వదులుతూ ఉంటే ఏమవుతుంది, వాళ్ళ నోరులే నొప్పి పుడతాయి. కాబట్టి మీరు వాళ్ళని అస్సలు ఏం పట్టించుకోకూడదండి. పట్టించుకోకుండా మీ పని మీరు చేయాలి, మీ కర్తవ్యం మీరు నిర్వర్తించాలి, ధర్మబద్ధంగా మీరు ఉండాలి, నీతి నిజాయితీతో ఉండండి. అప్పుడు మిమ్మల్ని ఎవరు ఏమి చేయలేరని చెప్తోంది ఇక్కడ. ఇక్కడ కార్డు మిమ్మల్ని అనేవాళ్ళు చాలామంది ఉన్నారు, మొరిగే కుక్కలు చాలా ఉన్నాయి. మిమ్మల్ని ఏదో ఒకటి బాధ పెట్టాలి అట్లా ఏదో అంటారు, తేలు కొండి కొండితో తేలు ఏదో ఒకటి గుచ్చుతా ఉంటుంది అంటారు చూడండి. అలాగా అనేవాళ్ళు, సమస్యల్ని సృష్టించే వాళ్ళు, బాధ పెట్టేవాళ్ళు చాలామంది ఉంటారు. కానీ వాటిని మనం పట్టించుకోకూడదు. వాటిని పట్టించుకోకుండా పోతే వాళ్ళే వదిలి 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 వాళ్ళే కామైపోతారు. సో అలాంటి సిచ్యుయేషన్ ఉంది. మీరు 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 వాళ్ళను అసలు ఏమీ కేర్ చేయొద్దండి. కేర్ చేయకపోతే మీకు మిమ్మల్ని గురించిన అనుకొని అనుకొని వాళ్ళే విసిగి పక్కకి వెళ్ళిపోతారు. మళ్ళీ ఎదురు తిరిగి గొడవ పడితే మీకు సమస్యలు వస్తాయి. కాబట్టి మీరు వాటిని మౌనంగా ఎదుర్కోవడమే మంచిది అని చెప్తోంది ఇక్కడ కార్డు. మీకు వస్తాయి సమస్యలు, వస్తాయి బాధలు వస్తాయి, బట్ మీరు మౌనంగా ఎదుర్కొంటేనే బాగుంటుందని. ఇక్కడ కూడా చూడండి, same seven seven of wands వచ్చింది. ఇక్కడ కూడా మీ మీద ఎందుకో చాలామంది బాధ పెట్టాలని మిమ్మల్ని ఒక టాప్ పొజిషన్లో ఉన్నారండి. మీరు ఆ టాప్ పొజిషన్ నుంచి దించేయాలి అని చూస్తున్నారు. ఆ టాప్ పొజిషన్లో నుంచి మిమ్మల్ని తోసే అంటే కిందికి దించాలి అని మిమ్మల్ని మీ దగ్గరికి రావాలని చూస్తున్నారు. కానీ మిమ్మల్ని చేరుకోలేరు వాళ్ళు. మీరు టాప్ పొజిషన్లో ఉన్నారు, మిమ్మల్ని దించాలని అనుకుంటారు, కానీ వాళ్ళు ఎప్పటికీ మీ దగ్గరికి రాలేరు. మిమ్మల్ని మీ పొజిషన్లో మీ పొజిషన్ని వాళ్ళు చేర్చు చేరుకోలేరు. కానీ మీరు ఒక రకంగా ఏమని ఆలోచిస్తూ ఉంటారంటే, ఎందుకు అందరూ నాపై ఇట్లా కక్ష కట్టినారు, ఎందుకు ఇలా చేస్తున్నారు అని అనుకుంటారు. కానీ కాకపోతే ఆ టైం అనేది బాగలేనప్పుడు ఎంతటి వాడికైనా మాటలు పడక తప్పదండి. సో మీరు ఎంత హై పొజిషన్లో ఉన్నా కూడా ఒక టైం అంటూ మీకు వచ్చినప్పుడు వచ్చేంత వరకు ఆగాలి. మీ టైం వచ్చినప్పుడు మీరు అప్పుడు చూపించాలి మీ సత్తా ఏంటి అనేది, మీ టాలెంట్ ఏంటి అనేది మీరు చూపించాలి. అంతవరకు మీరు మౌనంగానే ఉండాలి. అంటే ఇప్పుడు వాళ్ళు రాళ్ళు వేస్తున్నారు కదా అని రాళ్ళని తప్పించుకుంటూ ఉండాలి, అంతేగాని ఎదురు తిరిగి మళ్ళీ మీరు రాళ్ళు వేయకుండా ఆ వాళ్ళు ఇప్పుడు ఏదైనా దాడి చేస్తున్నారన్నప్పుడు దాన్ని తప్పించుకోవచ్చు. మీరు దానికి దాన్ని తిరిగి దాన్ని తప్పించుకోవచ్చు. మీకు తగలకుండా, మీకు దెబ్బలు తగలకుండా మీరు తప్పించుకునే సిచ్యుయేషన్లో ఉండొచ్చు. లేకపోతే మీకు మీలో మీరు అంతర్మదనం పడుతూ ఉంటారండి. మీలో మీరు అంతర్మదన అంతర్యుద్ధం కూడా ఉంటుంది ఇది. దీన్ని బట్టి చూస్తే మీరు మనసులో అంతర్యుద్ధం చేస్తుంటారు కదా, నేను ఎందుకు నేను ఎందుకు నలుగురిలో టాప్లో లేను, లేకపోతే నేను నేను ఎందుకు ఒక ఒక హై లెవెల్లో హై లెవెల్కి ఎందుకు రాలేను, నేను నేను ఏం చేస్తే ఇంకా బాగా సాధించగలను, ఇంకా బాగా నేను అందరితో నలుగురిలోనూ మెప్పు పొందగలను, ఇంకా నేను ఏం చేయాలి, ఎలా ఆలోచించాలి అనే అంతర్మదనం ఉంటుంది. అంతర్యుద్ధం కూడా చేస్తుంటారు. అంటే మీలో మీతో మీరే యుద్ధం చేయడం కూడా ఇది. మీతో మీరే అంటే ఒక మనిషి పది మనుషులుగా పది మనుషులుగా ఆలోచించడం. ఇప్పుడు మీరు ఒక్కరే ఉన్నారు కానీ మీరు పది మందిగా ఆలోచించడం అంటే మనకు చెప్తూ ఉంటుంది మన మనసే, ఒక మనకే పది మందిగా మారి చెప్తూ ఉంటుంది, నువ్వు ఇట్లా చేయలేదు, నువ్వు అట్లా చేసినావు, నువ్వు అట్లా అట్లా ఉండింటే బాగుండు, నువ్వు ఇట్లా ఈ విధంగా ఉండింటే బాగుండు, ఇట్లా ఇట్లా మన మనసే పది రకాలుగా మనకు చెప్తుంది. అలాగా ఇక్కడ మీరు మీరు మీతోనే యుద్ధం చేసే పరిస్థితి ఉండొచ్చు. లేదంటే ఎవరైనా మిమ్మల్ని చూసి జెలస్ ఫీల్ అయ్యి ఫీల్ అయ్యి మిమ్మల్ని గురించి మిమ్మల్ని ఆ పొజిషన్లో ఉండకుండా తోసేయాలి అనైనా చూస్తూ ఉండొచ్చు. లేదంటే మీరు ఇంట్రాస్పెక్ట్ చేసుకోవచ్చు, అంతర అంటే నేను ఇంకా ఏం చేయాలి, ఇంకా ఎలా చే చేస్తే ఇంకా ముందుకు వెళ్ళగలను, ఇంకా ఈ ఈ అడ్డు గోడల్ని లేదంటే ఈ ఈ ఈ ముళ్ళ ముళ్ళ పొదల్ని దాటుకుని ఏ విధంగా నేను వెళ్ళాలి అనేసి వాటిని తీసుకుంటూ వెళ్ళడానికి ప్రయత్నించడం. అంటే మీరు ఏదైనా కష్టపడి ఇంకా మీ మీ దారిలో ఉండే ముళ్ళను రాళ్లను ఏరి మీరు తీసుకుంటూ వెళ్ళడానికి ప్రయత్నించడం అదొకటి. అలా మీరు మీకు మీరే స్వయం కృషితో పైకి ఎదుగుతారండి. మీకు మీరే, మీకెవరు వెనక సపోర్టు ఉండరు. అంటే ఎవరు నేనున్నాను నీకు సపోర్టు, నేను నీకు నిలబడతాను, నీకు వెనక వెనక వెన్నుగా నేను వెన్నుదండుగా నేను ఉంటాను అని చెప్పే సిచ్యుయేషన్లో ఎవరు లేరు. కాబట్టి మీకు మీరే ఓన్గా నిలబడాలి. కాబట్టి ఒక పొజిషన్ని మీరు ఆసరా చేసుకొని దాన్ని పట్టుకొనేసి మీరు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ పైకి చేరుకుంటారు. అలాంటి సిచ్యుయేషన్ ఉంది. మీరు ఎవరిని ఎన్ని అడ్డంకులు ఎదురైనా దాటుకొని మీరు ఒక టాప్ పొజిషన్కి వస్తారు అని చూపిస్తుంది ఇక్కడ. ఇక్కడ బ్యాలెన్స్ అంటే టెంపరెన్స్. టెంపరెన్స్ అంటేనే చూడండి, ఒక రకమైన బ్యాలెన్స్ చేసుకోవడం అన్ని, అంటే మీకుండే ఇంట్లో సమస్యలు కానీ బయట సమస్యల్ని కానీ రెండిటిని బ్యాలెన్స్ చేసుకొని నిలబడగలుగుతారు. అలాంటి సిచ్యుయేషన్ ఉంది మీకు. ఇప్పుడు మీకు భగవంతుడు కూడా సపోర్ట్ ఇస్తున్నాడు, నేచర్ కూడా సపోర్ట్ ఉంది మీకు. మీరు ఒక్కొక్క మెట్టు పైకి వస్తున్నారు కాబట్టి మీకు మంచిగా సపోర్ట్ అనేది భగవంతుడు పంపిస్తున్నాడండి. బ్యాలెన్స్ చేసుకుంటారు మీరు, అన్నింటిని బ్యాలెన్స్ చేసుకుంటారు. ఒక పరిపూర్ణత అనేది పొందుతారు మీరు, ఒక పరిపూర్ణ శక్తిని పొందుతారు. అలాగే మీరు ఒక ఒక రకమైన మనస్సు నిశ్చలంగా నిశ్చలంగా నిర్మలంగా ప్రశాంతంగా పెట్టుకుంటారు. అట్లాంటి మనస్తత్వంతో ఉండాలి అనేసి మీరు ఒక స్థితికి చేరుకుంటారు. మంచిగా బ్యాలెన్స్డ్గా ఉంటూ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ఇంట్లో కానీ బిజినెస్లో కానీ లేదంటే జాబ్లో కానీ బ్యాలెన్స్ చేసుకుంటూ నలుగురికి ఈక్వల్గా ఇస్తూ పంచుతూ ఏదైనా కానీ హెల్ప్ చేయడం, అంటే జాబ్లో ఉండే ఎంప్లాయీస్కి వాళ్ళని చూసుకోవడం కానీ వాళ్ళతో బిహేవ్ చేయడం కానీ అందరినీ ఒకే రకంగా చూసుకుంటూ జాగ్రత్తగా మీరు మసులుకుంటారండి. అట్లాంటిది మీరు దాంట్లోనే ఒక బ్యాలెన్సింగ్గా ఉండడం వల్ల ఒక టాప్గా ఒక ప్రమోషన్ కూడా వస్తుంది, మంచి పేరు తెచ్చుకుంటారు, మంచిగా ఉన్నతంగా అంటే ఉన్నతంగా ఉన్నత స్థితికి చేరుకుంటారు, కూల్గా ఉంటారు, కూల్గా ఉండడానికి ప్రయత్నిస్తారు. మిమ్మల్ని మీరు ఆవేశం తగ్గించుకోవడానికి, కోపం తగ్గించుకోవడానికి, బ్యాలెన్స్డ్గా ఉండడానికి, ఎవరితో అయినా సంతోషంగా నవ్వుతూ మాట్లాడడానికి అట్లా అట్లాంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలా చేయడానికి నేను ఏం చేయాలి అని ఆలోచిస్తూ కూడా ఉంటారు. సో ఏంజల్స్ కానీ భగవంతుడు కానీ మీకు సపోర్ట్గా ఉన్నారు అనేసి మీరు మీరు మీరే అనుకుంటూ ఉంటారు. ఒక వెలుగు లాంటిది కూడా మీ దగ్గర, అంటే ఒక మంచి పాజిటివ్ థింగ్, పాజిటివ్ ఎనర్జీ కూడా మీ మీ దగ్గరకి వస్తుందండి. పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. పాజిటివ్ ఎనర్జీతో మీరు అన్ని నిదానంగా చేయడం కానీ, ఆవేశపడకుండా కూల్గా ఓపిక సహనాన్ని వహించి చేస్తూ ఉంటారు. ఎవరైనా వచ్చి ఏదైనా చెప్పినా సహనంగా వినడం కానీ, మంచిగా ఉండడం కానీ అలా చేస్తూ ఉంటారు. అట్లాంటి స్థితికి మీరు చేరుకుంటారు. అట్లాంటి స్థితిలో ఉంటారు. మీకు మంచిగా జరుగుతూ ఉంటుంది. మంచి మంచి జరుగుతుంది మీకు. ఏది ఏది చెడు జరగాలని అని అని ఉండదు. చెడు జరిగేది ఏమి ఉండదు, మంచి జరుగుతుంది. మీరు ఎవరైనా ఇప్పుడు మిమ్మల్ని హెల్ప్ అడిగితే మీరు హెల్ప్ చేస్తారండి వాళ్ళకి. ఏదైనా ఇప్పుడు వచ్చి మాకు ఇది హెల్ప్ చేయి, మాకు ఈ సమస్యలు ఉన్నాయి అని చెప్తారు. బ్యాలెన్స్డ్గా ఉండడానికి ట్రై చేస్తున్నారు ఇప్పుడు. ఇంతకు ముందంతా ఇంబ్యాలెన్స్డ్గా ఉంటారండి, బ్యాలెన్స్ తప్పిపోతూ ఉంటారు ముందంతా. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ ఇది ఇది బ్యాలెన్స్డ్గా ఉండడానికి చే ట్రై చేస్తుంటారు. ఇది ఇంతకు ముందు, ఇది దానికంటే ముందుది. ముందు కొంచెం ఆవేశం ఎక్కువ, కోపం ఎక్కువ ఉంటుంది. దాన్ని తగ్గించుకోవడానికి ఇక్కడ ట్రై చేస్తున్నారు. ఆ ఆవేశంలో ఎవరైనా హెల్ప్ అడిగినా కూడా వాళ్ళు మీ దగ్గరికి వచ్చి హెల్ప్ అడిగినా కూడా చేస్తానంటారు. ఒక రకమైన డిప్రెషన్ లాంటి మైండ్ అనేది ఉంటుంది. ఒక్కొక్క ఒక టైంలో ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోయినట్టు, ఏది అనుకున్నా కాలేదు, ఒక రకంగా మైండ్ ఆలోచనలు ఎక్కువ అయిపోయేసి ఆలోచనల్లో ఏం చేస్తున్నాము అనేది ఆ ఆలోచన విధానం ఆలోచించేదానికి కాకుండా అయిపోతుంది. అట్లాంటి టైంలో కూడా మీకు నేచర్ అనేది సపోర్ట్ ఉంటుందండి. అంటే మీరు ఏ దాంట్లో అయినా విజయం సాధిస్తారు. మీరే బాగా టాప్లో ఉంటారు. మీ మిమ్మల్ని చూసి అందరు నేర్చుకోవాలి అనుకుంటారు. మీరు ఎవరైనా హెల్ప్ అడిగినా కూడా చేస్తారండి. ఎవరికైనా కూడా హెల్ప్ చేస్తారు. ఏదైనా సలహాలు ఇమ్మన్నా కూడా ఇస్తారు. సో ఆలోచన విధానం మీది బాగుంటుంది, ఆలోచించే విధానం బాగుంటుంది. మిమ్మల్ని అందరు సలహాలు అడుగుతారు. ఎలాంటి సలహా చేస్తే మనకు, ఎలాంటి ఇది చేస్తే మనకు బాగుంటుంది అని మీ దగ్గరకు వచ్చి సలహాలు అడిగితే వాళ్ళకు కూడా సలహాలు ఇస్తారు. మీరు కూడా బాగా స్ట్రాంగ్గా ఉంటారు. స్ట్రాంగ్గా ఇది ఏమంటారు, ఆలోచన విధానం కూడా బాగా మంచి ఆలోచన విధానం ఉంటుంది. ఎవరైనా ఏదైనా చెప్పమన్నప్పుడు మంచి సలహాలు ఇస్తారు. మీరు సలహాలు ఇచ్చే వాళ్ళు కూడా కొంతమంది ఆ ఆలోచన సరిగా లేకపోతే సలహాలు కూడా సరిగా ఉండవు. కాకపోతే మీ దగ్గర అట్లా కాకుండా మంచి మంచి సలహాలు ఇస్తారు. ఏదైనా ఆలోచన విధానం, థింకింగ్ అనేది మీది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, చాలా దృఢంగా ఉంటుంది మీ థింకింగ్ అనేది. ఏదైనా ఏదైనా చేసినా కూడా అది బాగా పకడ్బందీగా చేస్తారు. ఆలోచన విధానము అట్లా అట్లాంటిది కాబట్టి మీ దగ్గరకు వచ్చి ఎవరైనా కూడా అందరూ మిమ్మల్ని ఏదైనా కూడా వాదించడంలో కానీ, లేకపోతే ఇంకా ఏదైనా ప్లాన్స్ వేయడంలో కానీ మిమ్మల్ని ఏదైనా దాటి పోవాలి అంటే అట్లా పోలేరండి వాళ్ళు. ఎందుకంటే మీ ముందు వాళ్ళ తెలివితేటలు పడిపోతాయి. మీ తెలివితేటల ముందు వాళ్ళ తెలివితేటలు ఎందుకు పనికిరావు. సో అందుకని వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతారు. వద్దులే ఎందుకు వీళ్ళతో పెట్టుకునేది అనే దాంట్లో ఉంటారు. అట్లా మీకు ఒక రకమైన ఒక గర్వం అనేది ఉంటుంది. నేను మంచి తెలివైన వాళ్ళని, లేకపోతే నేను తెలివైన దాన్ని, నా తెలివితేటల ముందు వీళ్ళు ఏం చేస్తారు అనేటటువంటి ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది మీకు ఉంటుంది. సో ఆ కాన్ఫిడెన్స్ వల్ల మీరు ఏదైనా కూడా మనోధైర్యం అంటారు కదా, ఆ మనోధైర్యం వల్ల మీరు ఏదైనా నెగ్గుకురాగలరు. ఎంత సమస్యలు వచ్చినా కూడా ఆ సమస్యలు మిమ్మల్ని ఏమీ చేయలేవు. ఎంత సమస్యలు వచ్చినా కూడా ఆ సమస్యలు మిమ్మల్ని ఏమి చేయలేవండి. వాళ్ళే వెనక్కి వెళ్ళిపోతారు. మంచిగా స్ట్రాంగ్గా ఉంటారు, స్ట్రాంగ్ పర్సన్. ఒక్కొక్కసారి ఏమంటే ఒక్కొక్కసారి బ్యాలెన్స్డ్ బ్యాలెన్స్ని కోల్పోతుంటారు, ఇంబ్యాలెన్స్డ్గా ఉంటారు. ముందంతా పడిండే కష్టాలకి దానికి అంతటికీ కూడా కొంచెం రెస్ట్ తీసుకోవాలి, కొంచెం బాగా ఇంకా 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 నేను నిలదొక్కుకోవాలి అనే ఆలోచనలు చేస్తూ ఉంటారు. బట్ మీకు ఓవరాల్గా చాలా బాగుంటుందండి. ఓవరాల్గా చాలా బాగుంటుంది. దీని తర్వాతనే మీరు పూర్తిగా పరిపూర్ణ స్థితికి వస్తారు, మంచిగా ఉంటారు, మంచి పేరు, మంచి సహనంగా ఉన్నారు, కూల్గా అయిపోతారు, కూల్గా ఉంటారు, బాగుంటుంది మీ లైఫ్. ఏంజల్స్, నేచర్ సపోర్ట్ కూడా బాగుంటుంది. సో మీరు ఏదైనా ఆలోచించి నిర్ణయాలు తీసుకున్నా కూడా మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఈక్వల్గా అందరికీ ముందు బ్యాలెన్స్డ్గా ఉండకుండా ఉంటారు. తర్వాత తర్వాత మీరు మెచ్యూరిటీ లెవెల్స్ పెరిగి మీకు బ్యాలెన్స్ అనేది ఎలా బ్యాలెన్స్ చేయాలి, ఎలా అందరినీ ఈక్వల్గా చూసుకోవాలి, ఎవరైనా మన దగ్గరికి వస్తే వాళ్ళని ఏ విధంగా చూసుకోవాలి అనేటటువంటి థింకింగ్ అనేది చాలా బాగా మంచిగా ఉంటుందండి. మీకు ఆలోచన విధానం బాగుంటుంది. ఇప్పుడు వాటర్ వాటరు ఎంత ఎక్కువ వాటర్ ఉంటే అంత చెట్లు అంత బాగా వస్తాయి. అలాగే మన దగ్గర డబ్బులు బాగా ఉన్నప్పుడు ఎక్కువ మన బంధువులు కానీ, రిలేటివ్స్ కానీ, మన ఫ్రెండ్స్ కానీ ఎవరైనా కూడా మన దగ్గరికి బాగా వస్తారు, బాగా వస్తారు. మన దగ్గర డబ్బులు బాగా ఉన్నప్పుడు మనం అంటే మన దగ్గర పచ్చగా ఏదైనా కూడా మనం సంపాదించి హ్యాపీగా ఉన్నామంటే వస్తారు. అదే కొంచెం వాళ్ళని చూసుకోలేదనుకోండి, వెనకే మన గురించి మాట్లాడతారు. సో ఎవరితో ఎలా బిహేవ్ చేయాలి, ఎవరిని ఎలా చూసుకోవాలి అనే స్థితికి మీరు చేరుకుంటారండి. అందరితోనూ ఫ్రెండ్లీగా ఉంటారు, అందరితోనూ మంచిగా ఉంటారు. మీ లైఫ్ ఎలాగా సాగుతుందంటే చాలా మంచిగా సాగుతుంది. మంచి పేరు, మంచిగా ఫేము, పేరు అదంతా తెచ్చుకుంటారు, మంచి పేరు వస్తుంది. ఇక్కడ చూడండి, చివరికి బాగా హ్యాపీ లైఫ్ గడుపుతారండి. మంచి పార్ట్నర్ వస్తారు. పార్ట్నరు, మీ ఒక ఫ్యామిలీ, బిగ్ ఫ్యామిలీ ఉంటుంది మీకు. ఏమంటారు, కంబైన్డ్ ఫ్యామిలీ అంటారు కదా, కంబైన్డ్ ఫ్యామిలీ అనేది ఉంటుంది. పెట్స్, పిల్లలు, లైఫ్ కూడా హ్యాపీగా ఉంటుంది. ట్రిప్స్ వేస్తారు, హ్యాపీనెస్ వస్తుంది. అంతటికీ బాధలు పడిండే అంతటికీ కూడా ఎవరిని పట్టించుకోకుండా, ఎవరితోనూ గొడవలు పెట్టుకోకుండా హ్యాపీగా ఉండడం వలన మీ లైఫ్ కూడా హ్యాపీ సైడ్కే వెళ్తుంది. ఇప్పుడు ఏదైనా ఒక చిన్న సమస్య వస్తే దాని గురించి ఆలోచించి ఆలోచించి వాళ్ళతో మనం గొడవలు పెట్టుకొని గోటితో పోయేదాన్ని గొడ్డలి వరకు తీసుకొని వస్తే అదే పెద్ద సమస్యగా తయారవుతుందండి. సో మనము ఒక చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు వాటిని ఎక్కువగా ఆలోచించకుండా, ఎక్కువగా ఏవి దాని గురించి థింక్ చేయకుండా అలా వదిలేస్తే సమస్యల్ని అది అంతకవే సెట్ అయిపోతాయి. దాన్ని మనం కెలికినామంటే అవి చాలా పెద్ద సమస్యలుగా అయిపోతాయి. సో మీరు చేసేది అదేనండి. మీరు చాలా సింపుల్గా, పెద్ద సమస్య అయినా చాలా సింపుల్గా మీరు దాన్ని సాల్వ్ చేసుకుంటారు. అలాంటి సిచ్యుయేషన్, అలాంటి పరిస్థితి మీకు ఉంది అంటే, అలాంటి థింకింగ్ ఉంది, అలాంటి ఓపిక, సహనం అనేది మీకు ఉంటుంది. ఎందుకంటే మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోగలుగుతారు. మిమ్మల్ని మీరు దేంట్లో అయినా దే దేని దేని నుంచి అయినా కాపాడుకోగలుగుతారు. ఎంత పెద్ద సమస్య నుంచైనా, ఎంత పెద్ద ప్రాబ్లం, ఎంత పెద్ద దుఃఖం దుఃఖం వచ్చే అంత పెద్ద సమస్య అయినా కూడా దాన్ని మీరు చిన్నగా చిన్న సమస్యగా చేసేసి దాన్ని సాల్వ్ చేసుకునే శక్తి మీకు ఉంటుందండి. ఆ విధంగా చేసుకోవడం వలన చివరకు మీరు మంచి హస్బెండ్ కానీ, లేకపోతే మంచి వైఫ్, ఇక్కడ జెండర్ ప్రసక్తి లేదు, మంచి హస్బెండ్ అయినా కావచ్చు, లేదంటే మంచి వైఫ్ అయినా కావచ్చు. సో అందరితోనూ మంచిగా పేరు తెచ్చుకుంటారు. ఎలాంటి పరిస్థితికి వస్తారు అంటే మీ దగ్గర డబ్బులకు కూడా కొదవ ఉండదు, పేరు ఉంటుంది, మంచి పేరు వస్తుంది, మంచిగా డబ్బులు వస్తాయి, అన్నీ కూడా మీకు దేనికి కొదవలేదు అనే అనేంత స్టేజ్కి మీరు చేరుకుంటారండి. బాగుంది మీ లైఫ్, బాగుంటుంది. అందరికీ సమస్యలు వస్తాయి, కానీ వాళ్ళు తీసుకునే డెసిషన్స్ని బట్టి, వాళ్ళు ప్రవర్తించే తీరును బట్టే వాళ్ళ లైఫ్ అనేది ఉంటుంది. ఇక్కడ మీ లైఫ్ మీరు దేన్నైనా ఈజీగా తీసుకొని, దేన్నైనా సాల్వ్ చేసి సహనంగా, సహనంతో వాళ్ళ వాటిని సాల్వ్ చేసుకొని ఒక టాప్ పొజిషన్కి వస్తారు అని చూపిస్తోంది ఈ కార్డ్స్ మీకు. ఓకేనా? ఇంకా ఇక్కడ రిలేషన్ది కూడా చూద్దామండి. ఫైవ్ ఆఫ్ స్వాట్స్, ఇక్కడ కూడా ఫైవ్ వచ్చింది చూడండి. అక్కడ ఫైవ్ ఆఫ్ స్వాట్సే, ఇక్కడ అక్కడ ఫైవ్ ఆఫ్ స్వాట్స్, ఇక్కడ ఫైవ్ ఆఫ్ వాండ్స్. సో ఇక్కడ ఫైవ్ ఆఫ్ వాండ్స్, ఇక్కడ ఏస్ ఆఫ్ పెంటకల్స్. సో రిలేషన్లో కూడా అంతేనండి. మీరు మొదట్లో రిలేషన్లో కొంచెం ఒక రకంగా ఎక్కువ అంటే జాబ్లో ప్రా ప్రాబ్లమ్స్ ఉండడం వలన, జాబ్లో ప్రాబ్లమ్స్ అవి ఉండడం వలన కొంచెం బాధలు ఉంటాయి. తర్వాత ఇక్కడ డబ్బులు బాగా సంపాదిస్తారు, మళ్ళీ ఆ ప్రాబ్లమ్స్ అన్నీ పోగొట్టుకుంటారు. తర్వాత మంచిగా మీకు రిలేషన్ అనేది ఏర్పడుతుంది. క్లాషెస్ అండ్ డిసప్పాయింట్మెంట్స్ ఉంటాయి కొంచెం. Five of five of wands అంటేనే కొన్ని క్లాషెస్ రావచ్చు మీ ఇద్దరి మధ్య, డిసప్పాయింట్మెంట్స్ వస్తాయి. మళ్ళీ తర్వాత వాటిని grounded and secured love, grounded and secured లవ్గా మార్చుకుంటారు మీరు. అంటే మీరు వాటిని సాల్వ్ చేసుకుంటారు. అంటే ఇంత పెద్ద సమస్యలనైనా, ఎంత పెద్ద సమస్యలనైనా, ఎంత పెద్ద క్లాషెస్నైనా కూడా రిలేషన్లో కావచ్చు, జాబ్లో కావచ్చు, దేంట్లో అయినా కావచ్చు, మీరు మళ్ళీ వాటిని సెటరేట్ చేసుకుంటారండి. అక్కడ అది కూడా, ఇక్కడ కూడా, ఇది కూడా రిలేషన్లో కూడా అదే చూపిస్తుంది. మీరు మళ్ళీ వాటిని గ్రౌండెడ్ అండ్ సెక్యూర్డ్ లవ్గా మార్చుకుంటారు. అంటే డబ్బులు బాగా సంపాదిస్తారు, ఒక పొజిషన్కి వస్తారు. కాబట్టి మీరు దాన్ని బాగా మార్చుకునేసేసి మంచిగా మంచిగా మీ లైఫ్ అనేది బాగా ఉంటుంది, బాగుంటుంది మీ లైఫ్. చివరికి ఒక టాప్ పొజిషన్కి వచ్చి హ్యాపీ లైఫ్ని గడుపుతారు. ఓకే, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన వీడియోస్ని ఫాలో అవుతుంటే షేర్ చేయండి వీడియోస్ని. ఫస్ట్ టైం చూస్తూ ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి మీరు క్లైమ్ చేయాల్సిన నెంబర్స్ డబల్ ఫైవ్ అండి. డబల్ ఫైవ్ అని క్లైమ్ చేయండి. ఓకేనా?
పర్సనల్ రీడింగ్స్ చెప్పించుకోవాలి అనుకునే వాళ్ళు నేను డిస్క్రిప్షన్లో నా నెంబరు డీటెయిల్స్ పెట్టాను, నెంబర్కి మెసేజ్ చేయండి. నేను మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా పెడతానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి వీడియోని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.